మిత్రులారా నమస్తే. ప్రస్తుతం మనం ఇక్కడ కుంట్లూరు సంబంధించినటువంటి ఇక్కడ అంబర్పేట జంక్షన్ వద్ద నమిశ్రీ అనే ఒక ఆర్ఎంసీ దగ్గర ఉన్నాం. ఈ ఆర్ఎంసీ దీని మీద ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది ఎన్నో ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ కూడా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ కూడా ఇది ఏమాత్రం పట్టి పట్టనట్టుగా ఈ డస్ట్ తోటి ఇక్కడ మనం చూడొచ్చు. అక్కడ మనకు కనిపిస్తుంది పక్కనే ఇండ్లకు ఆనుకొని ఈ ఆర్ఎంసీ నడిపిస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది అనేకంగా డస్ట్ వచ్చి కళ్ళల్లో బైక్ల మీద, ద్విచక్ర వాహనాల మీద వెళ్తున్నప్పటికీ కూడా ఇక్కడ నుంచి డస్ట్ వాళ్ళ కళ్ళల్లో పడి యాక్సిడెంట్లు, అనేకంగా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రాణాలు కూడా పోతున్నటువంటి పరిస్థితులు ఈ ఆర్ఎంసీ వల్ల జరుగుతూ ఉంది. ఈ నమిశ్రీ అనే ఈ ఆర్ఎంసీ మీద అనేక రకంగా కంప్లైంట్లు ఇచ్చినామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది ఫిర్యాదు చేసినప్పటికీ కూడా పట్టి పట్టనట్టుగా ఈ అధికారుల అండదండలతోటి, కొంతమంది బడాబాబుల అండదండలతోటి ఈ ఆర్ఎంసీని నడిపిస్తున్నటువంటి వైనాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాత్రి కూడా బయట మళ్ళీ మనం వెళ్దాము. ఇప్పుడు రాత్రి కూడా ఒక యాక్సిడెంట్ జరిగినటువంటి విషయాన్ని కూడా మనం చూద్దాం. ఇక్కడ ఈ డస్ట్ ఏదైతే ఉందో, ఈ లోడ్లు, ఈ ట్రిప్పర్ లారీలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, అనేకంగా ఈ డస్ట్ మోసుకెళ్తూ అక్కడ రోడ్డు మీద ఇక్కడ వెళ్ళే క్రమంలో అక్కడ కింద పడుతూ అక్కడ మొత్తం ఎండిపోయి గడ్డలు కట్టి అది బైకులు స్కిడ్ అయి పడిపోయి తలలు పగిలి చనిపోయే పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అదే విషయానికి సంబంధించి అది అక్కడ డస్ట్ ఉండడం వల్ల అక్కడ రోడ్డు నుంచి వెళ్తున్న కారు సడన్గా బ్రేక్ వేసుకోవడం, ఆగడం, మూలమలుపు మీద ఇది ఉండడం, ఈ రెండు కార్లు ఢీకొని అక్కడ కార్లు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి, ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోయినటువంటి సంఘటన. ఇలా నమిశ్రీ ఆర్ఎంసీ పూర్తిగా బాధ్యత వహించాల్సిన పరిస్థితి ఉంది. ఈ నమిశ్రీ ఆర్ఎంసీ ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా ఎందుకు పట్టించుకోవటం లేదు? ఈ పొల్యూషన్ ఈ కూడా ఎందుకు పట్టించుకోవడం లేదు? ఆ వెంకట్ నర్స్ అనే వ్యక్తి ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవట్లేడు అని చెప్పేసి చాలామంది గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి నివాస ప్రాంతంలో ఉన్నటువంటి చాలామంది అలసిపోయినటువంటి పరిస్థితి మా 9TV media దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎవరు కూడా ఉండరు, కేవలం ఈ ఇన్ఛార్జీలు, కాంట్రాక్టర్లు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు కాంట్రాక్టర్లు తీసుకొని వాళ్లకు కనీసం ఒక మనుషుల విలువ అనేది కూడా తెలియకుండా ఈ డస్ట్ తోటి రకరకాలుగా కూడా ఇక్కడ ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలకు ఆ లంగ్స్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఊపిరితిత్తుల వ్యాధులు కావచ్చు, గర్భిణీలు ఉన్నారు, ఇక్కడ మూగజీవాలు ఉన్నాయి, అనేకంగా పంట పొలాలు ఉన్నాయి, అన్నీ నష్టపోయేటువంటి పరిస్థితి ఈ నమిశ్రీ దారుణం ఈ విధంగా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేయడం జరుగుతూ ఉంది. దీనిపై ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏం యాక్షన్ తీసుకుంటుంది అనేది చెప్పేసి కూడా వాళ్ళ దగ్గర కూడా మనం పోయే ప్రయత్నం చేద్దాం. ఇది మనం ఇక్కడ ఎంట్రన్స్ ఏదైతే ఉందో మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. అక్కడే రోడ్డు, అగో బైకులు వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం, కార్లు వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇగో ఇక్కడ ఈ డస్ట్ ఏదైతే ఉందో, ఈ కాంక్రీట్ ఏదైతే ఉందో అక్కడ రోడ్డు మీద జామ్ అయ్యి దీనివల్ల కూడా అనేకంగా యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు పోయేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. చాలా వరకు కూడా ఈ బైక్ యాక్సిడెంట్లు కానీ, స్కిడ్ అయి పడిపోవడం కానీ ఇటువంటి మనం చాలా చూసినాం. ఒకసారి మనం ఈ రోడ్డు దగ్గరలోకి వెళ్తే రాత్రి కూడా ఒక కారు యాక్సిడెంట్ దీనివల్లనే జరిగింది అనేది కూడా చాలా ఆరోపణలు గ్రామస్తులు తెలియజేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇగో రోడ్డు దగ్గరలోనే ఇక్కడ మనకు చూడండి, రోడ్డు అతి సమీపంలో రోడ్డుకు ఆనుకొనే వీళ్ళు ఈ పరిశ్రమ నడిపిస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది రోడ్డు. ఈ రోడ్డు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మొత్తం డ్యామేజ్ అయ్యి ఇప్పుడు కడిగిరు, నీట్గా కడిగిరు. రాత్రి యాక్సిడెంట్ అయింది కాబట్టి ఎవరైనా వచ్చి ఏమైనా అభ్యంతరం తెలుపుతారని చెప్పేసి, అబ్జెక్షన్ తెలుపుతారని చెప్పేసి ఒకసారి మనం వెహికల్స్ అటు చూడండి, వెహికల్స్ అట్లా వస్తున్నాయి. ఆ వెహికల్స్ వస్తుంటే చాలా భయంకరంగా, ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా. అగో డస్ట్ చూడండి ఒకసారి, ఆ డస్ట్ కూడా అగో వీటికి సంబంధించిన వెహికల్సే పోతున్నాయి. ఓ ఈ విధంగా డస్ట్ తోటి ఆ ద్విచక్ర వాహనం మీద వెళ్తున్నటువంటి వాళ్ళు అసలు నడపలేని పరిస్థితి. ఎంత దారుణం అంటే ఏ విధంగా డస్ట్ వస్తుందని అంటే మనం చూడొచ్చు. ఓ రాత్రి కూడా ఇక్కడ యాక్సిడెంట్ అయింది ఒక కారు, మనం ఇప్పుడే కారు దృష్టి పోదాం. ఇది పరిస్థితి. రాత్రి గో ఈ వాహనం మనకు కనిపిస్తున్నటువంటి కారు ఇదే నమిశ్రీ వల్ల అగో అక్కడ కంకర కాంక్రీట్ అంతా అక్కడ డ్యామేజ్ అయ్యి మొత్తం రోడ్డు మీద గడ్డలు కట్టడం వల్ల ఆ బ్రేక్లు కంట్రోల్ కాక అటు నుంచి వేగంగా వస్తున్న వాహనాలు ఈ దుమ్ముకు ధూళికి ఇదంతా తీవ్ర ఇబ్బందికి గురయ్యి రాత్రి తీవ్రంగా యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఒక 2 కార్లు ఈ విధంగా యాక్సిడెంట్కు గురైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రాణానికి ప్రమాదంగా ఉంది. అయినా కూడా దీని మీద pollution control board అధికారులు దీన్ని పట్టించుకోకపోవడం అసలు ఏంటి అంతర్యం అని చెప్పేసి అర్థం కానటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి నివాసిత ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మాట్లాడడానికి, మనకు విజువల్స్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరొక స్పెషల్ డ్రైవ్ చేసే అవకాశం కూడా ఉంది ఈ నమిశ్రీ మీద అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది.